హాయ్ అండి, హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to grandma channel. ఇదిగోండి, ఈరోజు స్పెషల్ కూర చేస్తున్నాం. అంటే మీరు కూడా చేసే ఉంటారు. అయితే నేను ఈరోజు ఇదిగోండి మటను ఒక పావు కేజీ, బీరకాయ, మటను బీరకాయ కూరని చేద్దాం. ఎలా చేయాలంటే ఇదిగో 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకేనా? కూర స్టార్ట్ చేద్దాం. కాలుతుంది అదే చట్టి వేడైంది.
వేడైంది.
ఆయిల్ వేస్తుంది. ఆయిల్ అయితే వేడెక్కింది. ఉల్లిపాయలు, పావు కేజీ మాంసం అన్నాను కదా, దీన్ని శుభ్రంగా కడిగి కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఒక 4 విజిల్లు వచ్చేట వరకు బాయిల్ చేసాం.
4 విజిల్స్ రావాలండి
కదా. హైట్లో నిలబడలేక కింద స్టవ్ కింద అరేంజ్ చేసుకున్నాం. ఇలా కింద పెట్టుకొని వండుతున్నాం. ఈ మట్టి చెట్లు వేడెక్కితే, బాగా వేడెక్కితే కొంచెం పగిలే ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా కొద్దిగా వేడైనాకే మనం ఇవన్నీ వేసుకోవాలి. బీరకాయలు 2 కాయలు, కొద్దిగా పసుపు, అంటే మటన్ బాయిల్ చేసాం కదా, అప్పుడు కొంచెం వేసామన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు ఇవన్నీ పల్లెటూరు కూరలు. పల్లెటూరులో చక్కగా రోట్లో నూరి అల్లం వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అన్నీ నూరి వేసుకునేవాళ్ళం. ఇప్పుడేమో నూనెలో వేసి అది బాగా వేగిన తర్వాత అప్పుడు మిగిలిన మటన్లో అన్నీ వేస్తున్నాం. అల్లం వెల్లిపాయ అన్నీ నూరి చక్కగా మాంసాన్ని మ్యాగ్నెట్ లాగా చేసి పొయ్యి మీద పెట్టి వండేసేవాళ్ళు ఇదివరకు అమ్మమ్మ వాళ్ళు, అమ్మోళ్ళు. ఇదిగోండి కొంచెం కరివేపాకు కూడా వేద్దామే.
ఇదిగోండి, టమాటాలు కూడా వేసేద్దాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయింది, టమాటాలు వేసాం. చూడండి, ఇలా టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు మనం కారం అయితే వేస్తున్నాను నేను. మటన్ అయితే వేసేస్తున్నాను. ఇలా ముక్కకి కారం పట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇదిగోండి బీరకాయలు అయితే వేసేద్దాం. ఒక నిమిషం మూత పెట్టి మనం ఉడకనిద్దాం. ఇదిగోండి, బీరకాయ అయితే వేసాం కదా మనం, ఇంకా అసలు వాటర్ ఏం పోయలేదు ఇప్పుడు ప్రస్తుతానికి, అవసరం లేదు కూడా. మటన్ ఏమో కుక్కర్లో పెట్టాం కదా, కాబట్టి మనం బీరకాయ వేస్తున్నాం కాబట్టి వాటర్ పోయే అవసరం లేదు. ఇదంతా బాగా దగ్గరికి వచ్చేదాకా మనం ఈ కూరనైతే చూసుకోవాలి. వాటర్ ఏం అవసరం లేదండి, అన్నీ ముందులో వేగిపోయినాయిగా, టమాటా మటను అన్నీ, ఇంకా ఉడకాల్సిన అవసరం లేదు. అదే మటన్ అయితే ఉడికిపోయింది. బీరకాయ కూడా చూసారా ఎంత తొందరగా మగ్గిపోతుందో. ఇలా మటన్లో బీరకాయ, వంకాయ, దోసకాయ అన్నీ వేసుకుంటారండి. అలా వేసుకొని తింటే మనకి కొలెస్ట్రాల్ అనేది ఉండదు. కాబట్టి ఎవరికైనా మటన్ తినాలని కోరుకుంటుంది కదండి, అలాంటప్పుడు ఇలా చేసుకోవచ్చు. బీరకాయ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి మూత పెడదాం. ఇదిగోండి, బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. అదే మటను బీరకాయ. మనం ఏం వాటర్ పోయకోకుండానే అలా అయింది చూసారా. ఇప్పుడు మనం కొత్తిమీర చల్లుకొని కర్రీని అయితే ఎక్కువ ఆయిల్ అవన్నీ వేయలేదండి నేను. ఈ మటన్లో అది ఫ్యాట్ ఉంటుంది కదా, అందుకని ఆయిల్ తక్కువ వేసుకొని మనం కూర చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర జల్లేసి నేను స్టవ్ ఆపేస్తున్నాను. మట్టి కుండ కదండి, తర్వాత ఆ గ్రేవీ అంతా ఎగిరిపోద్ది, దగ్గరికి వచ్చేస్తుంది.
ఆపేస్తుంది. ఇదిగోండి, బీరకాయ మటను అయిపోయింది, కర్రీ కూర అయిపోయింది. ఇలా మీరు కూడా చేసుకొని తినండి. మటన్లో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా బీరకాయ కానీ. ఇంకోటి తెలుసా అండి, బంగాళదుంప మటన్ చాలా బాగుంటుంది. మేము కాళ్ళు నొప్పులు వాళ్ళని తినలేము కాబట్టి ఇదిగో బీరకాయలో వేసాను నేను. చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.